సోషల్ మీడియాకి అసలు నేను ఒక మహిళనని వైసీపీ పార్టీ కోసం ఎన్ని త్యాగాలు చేశానని రాజశేఖర్ రెడ్డి బిడ్డనని గాని వాళ్ళకి చేసిందానని గాని ఈరోజు ఒక్కటి కూడా గుర్తు పెట్టుకోలేదు ఈరోజు మూకుమ్మడిగా మూకుమ్మడిగా నా మీద దాడులు చేస్తున్నారు సిగ్గు ఎగ్గు లేకుండా ఉచ్ఛం నీచం లేకుండా వ్యక్తిగతంగా నన్ను టార్గెట్ చేస్తున్నారు ఎన్ని రకాలుగా రోజుకొక స్టోరీ చెప్తారు రోజు బొగర్ని ముందుకు తీసుకొస్తాడు రోజు జోకర్ ముందుకు వస్తాడు ఒక కొత్త మాట చెప్తాడు నిన్నైతే ఒకడు నిన్నైతే ఒకడు ఏకంగా ప్రణబ్ ముఖర్జీ పేరునే తీసుకున్నాడు ప్రణబ్ ముఖర్జీ ఆయనకు చెప్పాడట నా భర్త అనిలు సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళాడట ఆయనకు పదవీకాంక్ష అప్పటి నుంచే ఉందట పదవీకాంక్ష ఉంది కాబట్టి అక్కడ సోనియా గాంధీతో నా భర్త చెప్పాడట షర్మిలమ్మను ముఖ్యమంత్రిని చేయండి మేము కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తాము జగన్ను జైల్లో పెట్టండి అని నా భర్త ఆయన ఆయనకు చెప్పాడట ఏమైనా అర్థం ఉందా అని అడుగుతున్నాం ఇప్పుడు ప్రణబ్ ముఖర్జీ గారు లేరు చెప్పటానికి అలాంటి పెద్ద మనిషి పేరును కూడా మీరు వదిలిపెట్టడం లేదు అంటే అసలు మీ కుట్రలకు మీ కుతంత్రాలకు ఏదైనా హద్దు హదుపు ఏదైనా ఉందా నా భర్తకు పదవీకాంక్ష ఉందా మాకు పదవీకాంక్ష ఉంటే మా నాన్న అప్పుడు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి మేము ఒక్క పదవైనా తీసుకోకపోయే వాళ్ళ మా మాకు పదవీకాంక్ష ఉంటే ఒక్క పదవైనా తీసుకున్నామా మేము మా నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక్క పదవి తీసుకోలేదు కదా మరి మాకు పదవీకాంక్ష ఉంది అని నేను వైసీపీ కోసం అంత త్యాగాలు చేసి అంత నడుస్తే పోని అప్పుడైనా నేను ఏదైనా పదవి అడిగానా పోని అప్పుడైనా నేను పదవులు అడుగు అడుగుంటే నాకు పదవీకాంక్ష ఉంది అని మీరు అనొచ్చు మేము పదవీకాంక్షలు ఉన్నోళ్ళమే అయితే అసలు మీకోసం మేము పాదయాత్ర చేయడం ఏంటి నా కోసం నేను పాదయాత్ర చేసుకుంటే అర్థం ఉంది మీ కోసం నేను పాదయాత్ర చేసుకుంటే నాకెలా పదవులు వస్తాయి అసలు ఇంగితం ఉండే మాట్లాడుతున్నారా నా భర్త అంట సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళాడట నా భర్త వెళ్ళింది సోనియా గాంధీ గారి దగ్గరికి భారతి రెడ్డి గారితో పాటి మా వదినమ్మతో కలిసి పోయాడు పోని నా భర్త శర్మలమ్మను ముఖ్యమంత్రి చేయండి అని అడిగాడు అని అంటున్నారే అది భారతిరెడ్డి గారి ముందు అడిగాడా అడిగాడా పోనీ దీనికి భారతిరెడ్డి గారు ఏమైనా సాక్ష్యం చెప్తారా ఏమైనా అర్థం ఉండి మాట్లాడుతున్నారా ప్రణబ్ ప్రణమ్ము గారు ముఖర్జీ గారు చెప్పారంటున్నారే ఆయన ఆన్ రికార్డుగా ఎక్కడైనా ఈ మాట మాట్లాడా ఎక్కడా మాట్లాడలేదు ఆయన ఇప్పుడు చనిపోయాడు బదులు చెప్పడానికి లేడు కనుక ఆయన పేరు తీసుకుంటున్నారు పోనీ ఆయన కొడుకు బతికే ఉన్నాడు ఆయన కొడుకు ఉన్నాడు పోనాయన కొడుకు చేత అయినా చెప్పించండి మీరు మీకు దమ్ముంటే మీది నిజమైతే చెప్తున్న ఒక్క మాట మీరు రుజువు చేసుకోలేరు ఇష్టం వచ్చినట్లు జోకర్ల చేత ఎవడి చేత వీలైతే వాడి చేత ఏది కావాలంటే అది మాట్లాడిస్తున్నారే ఉచ్చం నీచం అవసరం లేదా ఆడపిల్లన ఇంగితం కూడా లేదా వ్యక్తిగత